మీ పేరు?
Charan.
Charan, nice nice meeting. నీ పేరు? నీ పేరు?
Akash. Akash.
Akash. నీ పేరు? నీ పేరు?
Vamsi.
Vamsi. నీ పేరు?
Surya.
అందరూ ఏం చదువుతున్నారు మీరు అందరూ?
10th. 10th.
Okay.
Ninth.
నా పేరు కస్తూరి నాని, సమస్యడు మాది. చూసారా యూట్యూబ్లో చూసారా? ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను మన nidadavole నియోజకవర్గం నుంచి. ఏ చరణ్, మన nidadavolలో మనకి ఏమైనా స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉందా ఇప్పుడు దాకా? మీరు ఎవరైనా తణుకెళ్ళారు ఎప్పుడైనా? తాడేపల్లిగూడెం వెళ్ళారా? తాడేపల్లిగూడెం, తణుకు, కొవ్వూరు అన్ని చోట్ల కూడా స్పోర్ట్స్ కాంప్లెక్స్లు ఉన్నాయి. అదేనా ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ మన nidadavolలో ఎందుకు లేదు? ఎప్పుడైనా ఆలోచించారా మీరు? ఎప్పుడైనా స్విమ్మింగ్ పూల్ కానీ, ఇండోర్ స్టేడియం కానీ, గవర్నమెంట్ జిమ్ కానీ మన nidadavolలో ఉన్నాయా స్పోర్ట్స్ కాంప్లెక్స్? తణుకులో ఉంది తెలుసు కదా మీకు, తణుకులో ఉంది, తాడేపల్లిగూడెంలో ఉంది, కొవ్వూరులో ఉంది, రాజమండ్రిలో ఇంకా పెద్దది ఉంది. నేను మన nidadavole నియోజకవర్గంలో, మన nidadavole టౌన్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీసుకొస్తాను. అర్థమైందా? నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను. అర్థమైందా? మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి, యంగ్స్టర్స్ అందరూ. మన నిడదవోలుకి అలాగే మన డిగ్రీ కాలేజ్ ఉంది మన నిడదవోలులో. నిడదవోలులో కాలేజీలో ఎంతమంది చదువుకుంటున్నారు మీకు తెలిసిన అన్నయ్యలు కట్టనే? చాలా తక్కువ మంది. అందరూ ఎక్కడికి వెళ్తున్నారు? తణుకు వెళ్ళిపోతారు, లేదా తాడేపల్లిగూడెం వెళ్ళాలి, లేకపోతే రాజమండ్రి వెళ్ళాలి. అదే మన నిడదవోలులో ఒక పీజీ కాలేజ్ ఉందా? ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ చేయడానికి మన కాలేజ్ ఉందా నిడదవోలులో? చాలా మంది ఇక్కడ మానేయడం లేదా చదువు మానేస్తున్నారు, అవునా కదా? ఆడపిల్లల కాలేజీలో కూడా పీజీ లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి మన nidadavole అప్పుడే కొన్ని పదుల సంవత్సరాల నుంచి మన nidadavolలో అవన్నీ లేవు మనకి. నేను అవన్నీ కూడా తీసుకొస్తాను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత. మీరందరూ నాకు యంగ్స్టర్స్ అందరూ సపోర్ట్ చేయండి. మెయిన్ ముఖ్యంగా మనకు కావాల్సిన స్పోర్ట్స్ కాంప్లెక్స్, అవునా కదా? అంతే కదా. మనం ఇక్కడ ఆడుకుంటున్న ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉందంటే అక్కడ క్రీడాకారులు అందరూ అక్కడికి వస్తారు. మీరు అక్కడ నుంచి స్టేట్ లెవెల్ ప్లేయర్లు అవ్వచ్చు, నేషనల్ ప్లేయర్లు అవ్వచ్చు, అందరూ ఒక కమ్యూనిటీ ఉంటుంది కదా అక్కడ మనకి. ఏ బ్రదర్ అంతేనా? ఏం పేరు నీ పేరు? సుభాష. సపోర్ట్ చేయండి తమ్ముడు అందరూ. మళ్ళీ వచ్చి కలుస్తాను మిమ్మల్ని. Thank you, thank you so much.